జీవితం అంటే చాయిస్ కాదని, మనం తీసుకునే నిర్ణయాలపై మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని ఈగల్ టీం విభాగాధిపతి ఐజీ ఆగే రవికృష్ణ అన్నారు. నంబూరు వీవీఐటీ యూనివర్సిటీలో డ్రగ్స్ వద్దు బ్రో అంటూ ర్యాగింగ్, మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆకే రవికృష్ణతో పాటు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, వీవీఐటీ విశ్వవిద్యాలయం vice chancellor Kodali Rambabu, registrar Y Mallikarjun Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐజీ ఆకే రవికృష్ణ మాట్లాడుతూ చెడు అలవాట్లకు యువత దూరంగా ఉండాలని, వాటి నుండి బయటపడడం చాలా కష్టంతో కూడిన అంశమని అన్నారు. యువత తల్లిదండ్రుల మానసిక బాధను అర్థం చేసుకోవాలని, వారి ఆకాంక్ష మేరకు మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈగల్ విభాగం ద్వారా అనేక ఆపరేషన్లు చేపట్టామని, ఆపరేషన్ సేవ్ క్యాంపస్ ను ప్రారంభించి విద్యా సంస్థల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ డ్రగ్స్ కేసుల్లో ఎక్కువ శాతం ఇరవై ఐదు సంవత్సరాల లోపు యువత ఉండటం గమనార్హమని అన్నారు. హాస్టల్లో ఉండే విద్యార్థులు మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. చెడు స్నేహాలతో యువత మత్తు పదార్థాలకు బానిస అవుతుందని, వాటికి ఎంత దూరంగా ఉంటే వారి భవిష్యత్తు అంత ఉజ్వలంగా ఉంటుందని అన్నారు.
Uh, my dear uh, faculty members,
Under the Nasha Mukt Bharat Abhiyan and take a pledge that not only the community community take own decision to make our Guntur, Andhra Pradesh drug free.
So వాడు దొరకకుండా చేసినప్పుడు వాడు ఆ హెల్త్.
యూనివర్సిటీలో ప్రత్యేకంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ మీద, సైబర్ అవేర్నెస్ మీద కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ వద్దు బ్రో క్యాంపెయిన్లోని ఈగల్ ప్రత్యేకంగా టీచింగ్ లా అని ఒక కీ క్యాంపెయిన్ తీసుకున్నాం. విద్యార్థులందరూ కూడా ఎన్డీపీఎస్ చట్టం కూడా తెలుసుకోండి. ఈ కేసులో కనుక డ్రగ్స్ కేసులో మీరు అరెస్ట్ అయినప్పుడు బెయిల్ దొరకదు, అదేవిధంగా పాస్పోర్ట్ రాదు, ప్రభుత్వ ఉద్యోగాలు రావు, ప్రైవేట్ ఉద్యోగాలు రావు. వివిధ రకాల కేస్ స్టడీస్ కూడా వాళ్ళు వివరించడం జరిగింది. ఇటీవల నేను విశాఖపట్నం central jail central prison visit చేసినప్పుడు ఒక ఒక అక్కడ ఒక విద్యార్థి బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసిన విద్యార్థి అక్కడ పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ఈ డ్రగ్స్ కానీ ఇటువంటి వాటిల్లో చాలా అప్రమత్తంగా ఉండాలని, ఇది దేశ భద్రత కూడా సంబంధించిన అంశం కాబట్టి విద్యార్థులందరూ చైతన్యంతో ముందుకు రావాలని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభి ప్రారంభించిన ఈగల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ కలిసి ఇటీవల ఆపరేషన్ చైతన్యం ద్వారా మనకి ఎక్కడా కూడా గంజాయి పండకుండా ఆంధ్రప్రదేశ్లో చర్యలు తీసుకోవడం జరిగింది. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అని చెప్పేసి టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని మనకి కీ కాన్సెప్ట్ తీసుకున్నాం. ఎక్కడైనా సరే మీకు విద్యా సంస్థల సరిహద్దుల్లో ఎక్కడైనా సరే వంద యార్డ్స్ దరి సరిహద్దుల్లో ఎక్కడైనా సరే అవుట్లెట్స్లో ఈ టొబాకో ప్రొడక్ట్స్ అమ్మితే one nine seven two call చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఓపియాయిడ్స్ అబ్యూజ్ జరగకుండా ఆపరేషన్ గరుడ ప్రారంభించాం. భవిష్యత్తులో కూడా మా కీ క్యాంపెయిన్, ఎక్కడైనా సరే మీ ప్రాంతంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ ప్రవేశిస్తే ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి తల్లి కూడా ఈగల్ బ్రాండ్ అంబాసిడర్, ప్రతి తల్లి కూడా విద్యార్థుల్ని వాళ్ళ పిల్లల్ని గమనించుకుంటూ ఉండాలని, ఎక్కడైనా వింత ప్రవర్తన ఉన్న విద్యార్థులు చదువులో వెనుకబడి అదేవిధంగా ఒక రూమ్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కువ గంటలు గడుపుతుంటే ఇంకా అనుమానించండి, one nine seven two call చేయండి. అదేవిధంగా వాళ్ళు లేని సమయంలో వాళ్ళ రూమ్స్ కూడా చెక్ చేసి ఏదైనా పౌడర్ కానీ వీటి కానీ దొరికితే ఇంకా అప్రమత్తం కండి, one nine seven two call చేయాలని కూడా ప్రతి తల్లిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎవరైనా సరే ఈ డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే ఒకటి తొమ్మిది ఏడు రెండు రెండు నెంబర్కి ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా మా వాట్సాప్ నెంబర్స్ ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాం. భవిష్యత్తులోని మేము రానున్న ఒక నెల రోజుల సమయంలోనే ఈగల్ సంబంధించిన వెబ్ పోర్టల్, అదేవిధంగా డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అనే ఒక యాప్ని కూడా మేము తయారు చేస్తున్నాం. భవిష్యత్తులో ఇవన్నీ కూడా రాబోతున్నాయి. దీని ద్వారా కూడా ఎనానమస్ యాప్స్, రహస్యంగా ఎవరైనా ఇవ్వాలనుకుంటే సమాచారం ఈ యాప్స్ ద్వారా మాకు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చివరిగా ఎక్కడైనా సైబర్ నేరాలు మీ దృష్టికి వస్తే ఇంకా ఖచ్చితంగా వన్ నైన్ త్రీ జీరో సమాచారం అందించండి. సైబర్ స్పేస్లో కూడా విద్యార్థులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. యువతీ యువకులు ఎక్కడా కూడా అసభ్య పదజాలం కానీ వేరే వ్యక్తులను దూషించడం కానీ ఇవి చేయడం వల్ల ఈ సైబర్ నేరాల కింద IT చట్టం కింద కూడా మీరు నేరస్తులయ్యే అవకాశం ఉంటుంది. సైబర్ స్పేస్లో కూడా చాలా పద్ధతులు పాటించి మెలగాల్సిందిగా సమాచారాన్ని వన్ నైన్ త్రీ జీరో ఇవ్వాల్సిందిగా.